అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనకు ఈ యొక్క నెలలో సెప్టెంబరు 7వ తారీఖు శనివారము భాద్రపద మాస శుద్ధ చవితి, చిత్తా నక్షత్రము. ఆ రోజు మనకు వినాయక చవితి. ఈ యొక్క వినాయక చవితి మనకు మధ్యాహ్నము 1:56 వరకే చవితి తిథి ఉంది. కావున ఈ యొక్క వినాయక చవితి చేసుకునేవారు ఉదయాన్నే తలారా స్నానం చేసి ఆ యొక్క విఘ్నేశ్వరుడికి మండపం ఏర్పరిచి ఆ మండపం కింద కాస్త ముగ్గులంతా కూడా వేసేసుకొని ఒక టవలు పరిచి దానిపై బియ్యం వేసి, అలాగే ఒక టవలు పరిచి దాని మీద అరిటాకు వేసైనా బియ్యం వేసైనా స్వామివారిని ప్రతిష్ఠించుకోవచ్చు. ముఖ్యంగా విఘ్నేశ్వరుడు ఈ యొక్క మట్టి వినాయకుడిని పూజిస్తే గాన చాలా విశేషంగా ఉంటుంది. ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి దాని మీద పెట్టేసుకొని అలాగే చుట్టూ కూడా ఏకవింశతి పత్రాలు, అలాగే గరిక, మర్రి చెట్టు ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. ఏకవింశతి పత్రాలు ఉంటాయి. ఇవన్నీ కూడా తీసుకొని స్వామివారికి విశేషంగా ప్రథమంగా ఈ యొక్క గణపతిని, పసుపు గణపతిని చేసుకొని రెండు తమలపాకులు అక్కడ పెట్టేసుకొని ఒక వినాయకు ప్రార్థన పూజ కూడా చేసేసుకొని అలాగే స్వామివారికి మొదలైన అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. చిన్న విగ్రహం మీ దగ్గర ఉంటే గాన విఘ్నేశ్వరుని పెట్టుకొని కాస్త పంచామృత అభిషేకాలు చేసుకోవచ్చు. అలాగే విఘ్నేశ్వరుడి యొక్క పూజా కార్యక్రమం అంతా కూడా చేసుకొని స్వామివారికి ఒక వ్రతకథ ఉంటుంది. ఆ యొక్క వ్రతకథ కూడా విని ఆ యొక్క అక్షతలు తీసుకొని శిరస్సున వేసుకుంటే గాన ఎటువంటి నీలాపనిందలు కలగకుండా, మీరు చంద్రుణ్ణి చూసినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ యొక్క విఘ్నేశ్వర అనుగ్రహం కలుగుతుందని మనకు చెప్పబడింది. అలాగే ఈ యొక్క వినాయక చవితి శనివారం రోజున వచ్చింది కాబట్టి చాలా విశేషంగా ఉదయం నుంచి కూడా ఈ యొక్క విఘ్నేశ్వరుని ప్రార్థించుకొని మధ్యాహ్నం 1:56 వరకు తిథి ఉంది కాబట్టి ఉదయాన్నే పూజాగుంత కూడా చేసేసుకొని విశేషంగా ఆ యొక్క స్వామివారి అక్షతలు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు వేసుకుంటే గాన ఎటువంటి నీలాపనిందలు మీకు కలగవు. అలాగే ఈ యొక్క విఘ్నేశ్వర పూజ అనేది చాలా విశేషమైనది. అలాగే మనకు ఈ యొక్క దక్షిణాయన కాలంలో మొదటగా మనకు శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం అమ్మవారి లక్ష్మీదేవి ఆరాధన అంతా అయ్యాక మనకు భాద్రపద శుద్ధ చవితి నాడు చిత్తా నక్షత్రం రోజు ఈ యొక్క వినాయక చవితి రోజు వస్తుంది. ఈ యొక్క వినాయక చవితి ప్రథమంగా స్వామివారికి విఘ్నేశ్వరుడికి చేసుకోవడం వలన మనకి చాలా ఉన్నత సంపద కలుగుతుంది. అలాగే మీ యొక్క సంతానము కుమార్తె కానివ్వండి, కుమారుడు కానివ్వండి, ఉన్నత చదువులు చదువుకోవాలన్నా ఆ యొక్క విద్యాభ్యాసం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ యొక్క విఘ్నేశ్వర అనుగ్రహం కలగాలని స్వామివారిని పూజించండి. అలాగే మీ కుమారులు కూడా మంచి జ్ఞానంతో ముందుకు వెళ్ళి అలాగే ఆ యొక్క చదువుకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఆ యొక్క విఘ్నేశ్వరుని బాగా నమస్కారం చేసుకుని ఆ యొక్క అక్షతలు మీ పిల్లల మీద కూడా వేసి మీరు ఆశీర్వదించండి.
సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు ఆశీర్వదించినంత పుణ్యఫలితం కలుగుతుంది. ఈ యొక్క కుమారులు మీ పిల్లల్ని కూడా ఇక్కడ కూర్చోబెట్టుకుని కుమారులు కానీ కుమార్తెలు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని ఈ యొక్క వినాయక పూజ అంతా కూడా చక్కగా చేసుకొని ఆ యొక్క వినాయకుడి అనుగ్రహానికి మీరు పాత్రులు కాగలరు. అలాగే ఈ యొక్క విఘ్నేశ్వర పూజ చేసుకోవడం వలన మీకు ఉన్నత యోగ్యత, ఉన్నత సంపద, అలాగే ఆటంకాలు ఎటువంటి అవిఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా మీరు ముందుకు వెళ్తారు. ఈ యొక్క విఘ్నేశ్వరుని దగ్గర కాస్త పూజా కార్యక్రమం చేసుకొని ఆ యొక్క పుస్తకాలు, మీ యొక్క వ్యాపారం పుస్తకాలు కానివ్వండి, మీరు ఉద్యోగం చేసే పుస్తకాలు కానివ్వండి, మీ పిల్లల పుస్తకాలు కానీ అక్కడ పెట్టేసి ఆ విఘ్నేశ్వరుని యొక్క అక్షతలు దాని మీద కూడా వేసేసి ఆ యొక్క పుస్తకాల తర్వాత మీరు వాడుకొని ఆ యొక్క వినాయకుడి కృపా కటాక్షం మీకు కలుగుతుంది. ఆ యొక్క విఘ్నేశ్వరుడి పూజ చేయడం వలన అలా ప్రథమంగా మనకు అందరూ కూడా శాస్త్రాలు కూడా మనకు చెప్పబడింది. ప్రథమంగా విఘ్నేశ్వరుడు పూజ చేశాకనే ఏ యొక్క కార్యక్రమం చేసినా, మనం సత్యనారాయణ వ్రతం చేసినా, ఆ యొక్క అభిషేకం చేసినా, ఏ యొక్క ప్రతి కార్యక్రమం చండీ హోమాలు చేసినా, సుదర్శన హోమాలు చేసినా, ఏ యొక్క పూజా కార్యక్రమం చేసినా విఘ్నేశ్వర పూజ చేశాకనే మనం ఈ యొక్క మిగతా కార్యక్రమాలు కూడా చేసుకుంటాము. ఈ యొక్క చవితి రోజే స్వామివారికి విఘ్నాధిపత్యము వచ్చాను, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో చేసుకున్న వారికి ఎటువంటి నీలావ నిందలు కలగకుండా మీ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు.